రహమతుల్లాహి బర్కాత్. ఇది మారేడుపల్లి ఘాటి. ఈ ఘాటీలో అన్ని రకాల ఆయుర్వేద విలువైన వనమూలికలు లభిస్తాయండి. దీన్ని విషబుద్ధి అంటారు. ఇది చాలా అద్భుతమైన ఆయుర్వేదిక్ ఒక మందు. దీని వేరు మేము దాదాపు దీని వేరు కనుక ఎవరైనా సహకరించి మనకి ఇవ్వగలిగితే కేజీ వెయ్యి రూపాయలు తీసుకుంటామండి విషబుద్ధి. ఎందుకంటే ఈ విషబుద్ధి విష జ్వరాలు అన్నిటి మీద పనిచేస్తుంది. మిరియాలు ఇది వంద గ్రాము బెరడికి ఆయుర్వేదిక వైద్యులు ఎవరైనా వంద గ్రాము విషబుద్ధి వేరు, పది గ్రాములు మిరియాలు, పది గ్రాములు శొంఠి, అతి మధురము ఇరవై గ్రాములు గనక వేసి శనగ గింజ సమానం గనక మాత్రలు తయారు చేసి ఉదయము రెండు, మధ్యాహ్నం రెండు, సాయంత్రం రెండు అన్ని రకాల విష జ్వరాలు తగ్గుతాయి. ఆకలి పెరుగుద్ది, వాతం తగ్గుద్ది, కంటి చూపు పెరుగుద్ది, నిద్ర మస్తుగా వస్తుంది, కాళ్ళ వాపులు తగ్గుతాయి. విషబుద్ధి ఇది చాలా సన్నగా ఉంటుంది వేరు. మరి ఇది ఘాటీ ఏరియాలోనే పుడుతుంది. దీన్ని కూడా ఎవరైనా సాగు చేసి సప్లై చేయగలిగితే మేము ఎంత ఇచ్చినా మేము దీన్ని తీసుకుంటాం. కేజీ వెయ్యి రూపాయలు దీన్ని వేరు తీసుకుంటామండి.